అందరికీ నమస్తే అండి. బహుశా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వచ్చినప్పటికీ వచ్చి పది నెలలు అవుతున్నప్పటికీ ఇంకా చాలా వ్యవస్థలు, చాలా శాఖలు, చాలా వ్యవహారాలు ప్రభుత్వ పెద్దల కంట్రోల్లోకి రాలేదేమో, కూటమి కంట్రోల్లోకి రాలేదేమో. స్టిల్ కొన్ని ఇప్పటికీ వైసీపీ కంట్రోల్లోనే ఉన్నాయి. ఆ విషయం నేను చెప్తే కొంతమంది యూట్యూబ్ ఛానల్లో కొంతమంది నేను వైసీపీ వాడిని కాబట్టి నేను చెప్తాను, నేను కార్యకర్తలను రెచ్చగొడుతున్నానని నా మీద ఏడుస్తారు. నేను చెప్పడం కాదు, అది ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఒక పెద్ద వార్త రాశారు. అదేంటంటే ఒక కంపెనీ ఉందంట, విశిష్ట అనే ఒక కంపెనీ ఉందంట. ఈ కంపెనీ ఎక్సైజ్ శాఖకు సంబంధించి, ఇది ఎక్సైజ్ కాకుండా మీకు beverages corporation, A P beverages corporation limited అని ఏపీబీసీఎల్ అని ఉంటుంది. సో ఈ బేవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించి ఆన్లైన్ పోర్టల్ ఉంటుంది అనమాట. సో ఈ క ఈ పోర్టల్ నిర్వహణ మొత్తం విశిష్ట అనే కంపెనీయే చూసుకుంటుంది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ విశిష్ట అనే కంపెనీ చూసుకుంటుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఏ ఏ దుకాణానికి ఎంత మద్యం వెళ్తోంది, ఏ ఏ డిస్టిలరీ నుంచి ఎంత మద్యం వెళ్తోంది, ఏ దుకాణం ఎంత మేరకు అమ్మకాలు క్రయ విక్రయాలు జరిపింది, సో వాళ్ళు తీసుకుంటున్న రేట్ ఎంత, వాళ్ళు అమ్ముతున్న రేట్ ఎంత, సో వాళ్ళకి సరఫరా చేసిన కంపెనీల ఆర్డర్లు ఎంత, ఈ మొత్తం వ్యవహారం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్కి సంబంధించి సేల్స్ డేటా కావచ్చు, వాళ్ళ లాభాలు కావచ్చు, ప్రాఫిట్లు, ప్లస్ ఈ సప్లయర్స్ డేటా, వాళ్ళ ఇదంతా మొత్తం వ్యవహారం అంతా వీళ్ళ గుప్పిట్లోనే ఉంటుంది, విశిష్ట అనే కంపెనీ గుప్పిట్లోనే ఉంటుంది. ఇది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల గారి సిఫార్సు మేరకు ఈ విశిష్ట అనే కంపెనీకి దీన్ని ఇచ్చారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చూడాలి కదా, చూసుకోవాలి కదా, ఏ ప్రభుత్వం ఏ ఏ పోర్టల్ ఎవరు నిర్వహిస్తున్నారు, ఏ వ్యవహారాలు ఏ అంటే ఏమండి, ఒక ఈ రూమ్ వీళ్ళ చేతిలో ఉంది, రూమ్ తాళం వాళ్ళ చేతిలో ఉంది, మరి అప్పుడు వాళ్ళ కంట్రోల్లోనే ఉందన్నమాట. సో ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అత్యంత విలువైన శాఖ. అంటే ఇప్పటికీ కూడా రాష్ట్రంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఎంత సేల్స్ అవుతున్నాయి, ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఏ ఏ షాప్కి ఎంత మిగులుతుంది, ఏ ఏ డిస్టిలరీ నుంచి ఎంత ఆర్డర్స్ వస్తున్నాయి అనే ఇన్ఫర్మేషన్ మొత్తం తాడేపల్లి ప్యాలెస్కు వెళ్తోంది అనేది ఆంధ్రజ్యోతిలో రాశారండి, నేను చెప్పడం కాదు. అంటే నేను నేను కొన్ని కాంట్రవర్సీ ఉన్నాయి కదా, అవి నేను సొంతంగా చెప్తే నా మీద పడి మామూలుగా ఏడవట్ల ఈ మధ్య కొంతమంది. అందుకే ఇదిగోండి వీళ్ళ మీద ఏడిస్తే ఏడవండి, ఇప్పుడు ఆంధ్రజ్యోతిని తిట్టుకుంటే తిట్టుకోండి.
ఇలాంటివి చెప్తున్నామనే మా నన్ను వైసీపీ ఇదని చాలా దారుణంగా తిడుతున్నారు నన్ను కొంతమంది టీడీపీ వాళ్ళు. నేను ఇలాంటివి చెప్తుంటే, నువ్వు వైసీపీ వాడివి, నువ్వు కావాలని చెప్తావు, ప్రభుత్వానికి ఏం తెలియదా, ప్రభుత్వానికి ఏం చేత కాదా, మా చంద్రబాబు నాయుడు గారి దేవుడు, మా లోకేష్ గారికి తెలియదా? ఇదిగోండి ఇప్పటికీ కూడా వీళ్ళ కంట్రోల్లో, వైసీపీ కంట్రోల్లో ఉంది తాడేపల్లి కళ్ళు. మద్యం మీద మొత్తం తాడేపల్లి కళ్ళు, ఎప్పటికప్పుడు చేరుతున్న మద్యం లెక్కలు. బేవరేజెస్లో నేటికి సజ్జలు పెట్టిన కంపెనీ, సర్వీస్ ప్రొవైడర్గా కొనసాగుతున్న విశిష్ట. ప్రభుత్వం మారిపోయింది కాబట్టి వ్యవస్థ మొత్తం కూటమి ప్రభుత్వం కనుసన్నల్లోకి వచ్చేసింది అనుకుంటే పొరపాటే. ఎక్సైజ్ శాఖకు సంబంధించిన సమాచారం అంతా ఇప్పటికీ తాడేపల్లి ప్యాలెస్కు చేరుతోంది. అది కూడా అడపదడప కాదు, చీమ చిటుక్కుమన్నా తాడేపల్లి ప్యాలెస్కు గత ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డికి తెలిసిపోతుంది. మద్యంలో ఆనాడు భారీగా అక్రమాలకు పాల్పడ్డ వైసీపీ పెద్దలకు ఇది మంచి అవకాశంగా మారింది. సజ్జల తెచ్చిపెట్టిన విశిష్ట అనే కంపెనీ ఎక్సైజ్లో సర్వీస్ ప్రొవైడర్గా ఇప్పటికీ కొనసాగుతుండడమే ఇందుకు కారణం. బేవరేజెస్ కార్పొరేషన్ ప్రతిరోజు ఇచ్చే ఆర్డర్లు, డిస్టిలరీస్ నుంచి మద్యం డిపోలకు చేరుతున్న మద్యం లెక్కలు, అక్కడ నుంచి ఏ షాపులకు ఏ బార్లకు ఎంత వెళ్తోంది, మద్యం కంపెనీలకు ప్రభుత్వం చేస్తున్న చెల్లింపుల వివరాలు మొత్తం తాడేపల్లి ప్యాలెస్కు ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే సజ్జల మనిషి దాన్ని మెయింటైన్ చేస్తున్నారు, సజ్జలకు ఇన్ఫర్మేషన్ వెళ్ళదా? మరి దీన్ని ఏమంటారు? ప్రభుత్వం చేతకానితనం కాదా? ఏ ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అత్యంత కీలకమైన శాఖలో ఏం జరుగుతుంది అనేది చూసుకోరా? ఎవరు ఆన్లైన్ పోర్టల్ నిర్వహిస్తున్నారని చూసుకోరా? దాని మీద రివ్యూ చేయరా? గనుల శాఖలోనేమో ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా వైసీపీ వాళ్ళకి సంతకాలు పెట్టేస్తారు. ఈనాడులో రాస్తే అప్పుడు నాలుగు ఖర్చుకొని ఆ లీజులు క్యాన్సిల్ చేస్తున్నారు. గనుల శాఖలో జరుగుతుంది అది, మద్యం శాఖలో జరుగుతుంది ఇది. ఈ రెండు కూడా కీలకమైన శాఖలు కొల్లు రవీంద్ర గారి దగ్గర ఉన్నాయి. ఆయనకు తెలియదా? ఆయన చూసుకోలేరా? పోనీ ఓకే, మంత్రులకు పూర్తిగా సమాచారం ఉండట్లేదు, పోనీ సెంట్రల్లో ఒకరు కంట్రోల్ చేస్తున్నారుగా, వాళ్ళేం చూసుకోవాలిగా. సో ఇలా ఒకటి మాత్రం నిజం, ప్రభుత్వం ఒకప్పుడు చంద్రబాబు గారి పాలన ఇలా ఉండేది కాదు. ఆయన సీఎం అయిన నెల రోజుల్లో మొత్తం సిస్టమ్ అంతా ఆయన కంట్రోల్లోకి వచ్చేది. కానీ ఇప్పుడు ఎందుకో సిస్టమ్ ఇంకా ఆయన కంట్రోల్లోకి రావట్లేదు. కావాలని తీసుకోవట్లేదా, లేదంటే వైసీపీ వాళ్ళకి ఏమైనా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారా, ఏం జరుగుతుందో కానీ ఇది మాత్రం చాలా పెద్ద ఫెయిల్యూర్ అనమాట. Thank you.